బాబా వర్షం పడే వెదర్ మాత్రం కేక ఈరోజు. బాబా బాబా నాగు ఈవేళ అయితే మన ఇద్దరం ఉంటే వీడియోలో పది పదిహేను వ్యూస్ కూడా ఉండవు.
కెవ్వు కేక, కెవ్వు కేక.
కానీ భలే ఉందండి వెదరు. ఆరున్నర అయిపోతుంది, ఆరు పావు ఆరు ఇరవై. వర్షం పడుతుంది అనుకున్నాం కానీ పడలేదు. కొండలే చూడండి ఎంత బాగా కనబడతాను, సూపర్.
లైటింగ్ బాగుందండి మీ దాంట్లో. ఇంకా పెట్టారా లైట్ మోడ్?
లైటింగ్ ఏం పెంచలేదు అలాగే. ఏ మోడు లేదు, మామూలు మోడు. మనకు అన్ని తెలివితేటలో నాలెడ్జ్ ఉంటే ఇంకే. చూడండి ఇప్పుడు ఎంత బాగా కనపడుతుందో కొండ. బాబా బాబా కొత్త వలస అంతా ఎవరో లైట్లు వేసుకొని వస్తాను ఈ టైంలో. భలే ఉంది లైటింగ్, సూపర్గా ఉంది, నైట్ మోడ్ లాగా ఉంది. ఆహా ఓహో, ఈ సాయంకాలం చాలా ఆహ్లాదభరితంగా ఉంది చూడడానికి. రెండు కళ్ళు చాలడం లేదు స్వామి. బాబా నా బాబా సూపర్ అండి మీరు మాత్రం. మీ ఫోటో ఉంటుంది తమ్మన ఇల్లు అని వచ్చి తిన్నగాన బాగుంది అసలు వెదరు. ఆహా క్లౌడీగా ఉంది. ఇటైతే ఇంకొంచెం ఎక్కువ చీకట్లాగా ఉంది.
నువ్వు వస్తున్న జనాలకు భయం లేదండి ఎదర పడదని.
ఎందుకు భయం? వర్షం పడదండి, గాలి వచ్చిందంటే వర్షం పడినట్టే, ఇంకేముంది. చూస్తే తెలిసిపోలేదా? కానీ బాగుంది, మంచి ఫీల్. చిన్న మనిషి వాళ్ళు లేరే, వస్తారా ఓటింగ్కి? అప్పుడు
వాళ్ళ ఓట్లు అక్కడే,
అక్కడ వాళ్ళు ఇక్కడ.
ఒక రాజు ఓటే అనుకుంటా, అక్కడ వేసి వస్తాడు ఇక్కడ రాజు ఓటు.
ఓయ్ మేకలు, మన మేకలు వచ్చాయి.